Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి కమర్షియల్ బిట్ చూపిస్తాను సిక్స్టీ ఫీట్ రోడ్కి. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం చూస్తున్న ఈ రోడ్ వచ్చేసి బెంగళూరు హైవే నుంచి మన ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ మనం గమనించవచ్చు, మొత్తం కూడా ఎస్ఈజెడ్ అనమాట. ఇక్కడ కంపెనీలు అన్ని అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఈ రోడ్డు జస్ట్ మన హైవే నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడికి. అయితే ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డుకు మనకు ఆరు గుంట ఐదు గుంటల పొలం అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ ఐదు గుంటల పొలం కూడా ఇదే అండి, మనం అబ్జర్వ్ చేయొచ్చు. సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఉంది. ఇది మొత్తం కూడా ఫెన్సింగ్ వేసుకొని నీట్ గా మనకు తక్కువ బడ్జెట్ లో అయితే మనకు ఆఫర్ లో ఉంది. ఇది వచ్చేసి సైజుల పరంగా అయితే ఎగ్జాక్ట్ గా మనకైతే కొలతలే కొలత చేయలేదు. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చేసి నలభై ఐదు ఉండొచ్చు రోడ్ ఫేసింగ్, రోడ్ ఫేసింగ్ నలభై ఐదు ఉండొచ్చు. తర్వాత వచ్చేసి పొడవు వచ్చేసి దగ్గర దగ్గర నూట ఇరవై అయితే ఉంటుంది ఫ్రెండ్స్, అటు ఇటు. సో మొత్తానికైతే ఇది పకడ్బందీగా ఫెన్సింగ్ వేసుకొని క్లియర్ టైటిల్ తోటి క్లియర్ టైటిల్ తోటి ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ అనమాట. సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో నార్త్ ఫేసింగ్ అవుతుంది ఇది. నార్త్ ఫేసింగ్ ఐదు గుంటల పొలం, ఆరు వందల ఐదు గజాలు అయితే ఉంది ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా సెజ్ వెనకాలే ఉంది. ఇక్కడ ఆల్రెడీ విల్లా ప్రాజెక్ట్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ విల్లాస్ కనబడుతున్నాయి. సో ఇదంతా కూడా యూనివర్సిటీ అనమాట. దీని వెనకాల మొత్తం ఎస్ఈజెడ్ ఉండి ఐదు మన బెంగళూరు హైవే నుంచి జస్ట్ మనకు వన్ కేఎం ఉంటుంది ఇక్కడ. ఇది రెగ్యులర్ గా పబ్లిక్ తిరిగే రోడ్డు మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇదైతే బిట్టు మనకు అవకాశం అందుబాటులో ఉంది, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. డీటెయిల్స్ అన్ని నేను మెన్షన్ చేస్తాను, వెంటనే నా నంబర్ కాల్ చేయండి. Thank you friends, thank you.